ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఎలా ఉన్నారు అందరూ? ప్రతి ఒక్కరూ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. తల్లి, చింతిస్తున్నావా? నేనున్నాగా. ఫలాపేక్షరహితంగా పని చెయ్యి. నీ సాయి నీకు సహాయంగా ఉంటాడు తల్లి. నీ సాయి దయ నీ మీద ఎప్పుడూ ఉంటుందమ్మా. నువ్వు కష్టం అనుకున్న పని, చెయ్యలేను అనుకున్నది నీ ఇద్దరి స్నేహితుల ద్వారా నీకు అందేలా చేస్తానమ్మా. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.